Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి వెంట ఇటీవలే ఆయన కొడుకు akira nandan తిరిగిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారితో కలిసి akira nandan తీసిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలు కూడా వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రకాలుగా చాలా వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే akira nandan సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడంటూ వార్తలను సైతం వైరల్ చేస్తున్నారు. ఇక akira nandan చూడడానికి అచ్చం హీరోలా ఉన్నాడు. అలాగే హైట్లో కూడా బాగుండడం, ఫిజికల్గా హీరోని మైపరించే బాడీ ఉండడంతో ఆయన మీద ఇలాంటి రూమర్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఆయనకి సినిమాలు చేసే ఇంట్రెస్ట్ ఉందా లేదనే విషయాలు తెలియాల్సిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అకిరా నందన్తో సినిమా తీయడానికి సొంత కుటుంబ సభ్యులు రెడీ అవుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan అకిరా నందన్తో ఒక సినిమా తీయడానికి కమిట్ అవుతున్నారట. నిర్మాణ బాధ్యతలు వహించడానికి రెడీ అవుతున్నారట ram charan. దీంతో టాలీవుడ్ షేక్ అయ్యే నిర్ణయం తీసుకోబోతున్నారట రాబోయే రోజుల్లో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఆయన గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు నిర్మాత దిల్ రాజు గారు.